అమర్ చాలా కాన్ఫిడెంట్గా నేను ఏదైనా మొదలు పెడితే చివరిదాకా విడిచిపెట్టను, ఒక్కసారి చెయ్యి పట్టుకుంటే చివరిదాకా వదలను అని బాగి వైపు చూస్తూ ప్రేమగా అంటూ ఉంటాడు అమర్. అప్పుడు బాగి, మీరు మధ్యలో వదిలేస్తే నా పరిస్థితి ఏమవుతుందని భయంగా ఉందండి అంటుంది బాగి. ఇక కాస్త కన్ఫ్యూజ్డ్గా ఫేస్ పెట్టి, నువ్వు మాట్లాడేది గేమ్స్ గుచ్చే కదా అని అంటూ ఉంటాడు అమర్. అవును అని తల ఊపుతుంది బాగి. ఇక కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది. అక్కడ యాంకర్ వచ్చి అందరినీ విష్ చేసి, ఈ కాంపిటీషన్ని నిర్వహిస్తున్న ప్రొడ్యూసర్ రాబోతున్నాడు అని క్లాప్స్ కొట్టగానే ఒక వ్యక్తి వచ్చి అందరినీ విష్ చేస్తాడు. లాస్ట్ కాంపిటీషన్లో ట్వంటీ ల్యాక్స్ ప్రైజ్ మనీకే చాలా టఫ్ కాంపిటీషన్స్ పెట్టాం, కానీ ఈసారి ఫిఫ్టీ ల్యాక్స్ టఫ్ కాంపిటీషన్ పెట్టాలి అనుకుంటున్నాం ప్రైజ్ మనీకి. కానీ మేము ఆ తర్వాత కాస్త ఆలోచించాం, ఈసారి కాంపిటీషన్ వెరైటీగా ఉండబోతుంది. కాంపిటీషన్లో మీరు పాల్గొన్నారు అన్న విషయం కూడా మీకు తెలియకుండానే కాంపిటీషన్ ముగిసేలా మేము ప్లాన్ చేస్తున్నాం. అలాగని కాంపిటీషన్ చాలా టఫ్గా ఉండదు, గేమ్స్ కూడా సింపుల్గానే ఉంటాయి అని అతను చెప్తూ ఉండగా అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. మీరు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఇక్కడే ఉండాలి, మీ డైలీ రొటీన్ని కూడా మేము పరిగణలోకి తీసుకుంటాం అని ఇది చెప్తూ ఉంటాడు ఆ ప్రొడ్యూసర్. మీరందరూ ఇక్కడే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కూర్చోండి, కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది. సరదాగా మీరు ఒకరితో ఒకరు మాట్లాడుకోండి, మీ మొబైల్స్ కూడా మా స్టాఫ్ కలెక్ట్ చేసుకుంటారు అని అంటూ ఉంటాడు ఆ డైరెక్టర్. అలాగే అంటూ అందరూ మొబైల్స్ని హ్యాండ్ ఓవర్ చేసేస్తారు. బాగి చిలిపిగా అమర్ని పువ్వుతో కొడుతూ చాలా విసిగిస్తూ ఉండగా ఏ లూజ్ అని అంటూ ఉంటాడు. అందరూ కలిసి ఆ కపుల్స్ని మానిటైజ్ చేస్తున్న సీసీటీవీ కెమెరాలున్న ల్యాబ్లోకి వెళ్తారు. అక్కడున్న సంతోష్ ఆ డైరెక్టర్ని ఇలా అడుగుతుంటాడు, ఫస్ట్ రౌండ్ స్టార్ట్ అవుతుంది అన్నా సార్, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు, అసలు ఫస్ట్ రౌండ్ ఏంటి అని అంటుండగా చూపిస్తానురా అంటూ కంప్యూటర్ దగ్గరికి తీసుకెళ్ళి ఇప్పుడు వాళ్ళు మాట్లాడుకునే మాటలే ఫస్ట్ రౌండ్. అక్కడ కెమెరాలు, మైక్రోఫోన్స్ ఉన్నాయి, మనం వాళ్ళ మాటలని మానిటర్ చేద్దాం అని అనగానే అలాగే సార్, నేను ఒక్క నిమిషంలో వాళ్ళు సెటిల్ అయ్యారో లేదో చూసొస్తాను అని సంతోష్ ముందుకు నడుస్తూ ఉంటాడు. ఇక ఎలాగైనా చిత్రకి విషయం చెప్పాలి అనుకుంటూ ఉంటాడు. వినోద్ చిత్రతో ఇలా అంటుంటాడు, ఇలా గెలిస్తే మనకి సాటిస్ఫాక్షన్ ఉండదు కదా అంటూ ఉండగా డబ్బులు ఉంటే అదే వస్తుంది సాటిస్ఫాక్షన్, మనం లైఫ్లో సెటిల్ అవ్వాలి అని అంటూ ఉంటుంది చిత్ర. సంతోష్ వచ్చి అందరితో మాట్లాడుతున్నట్టు చిత్ర దగ్గరికి వెళ్ళి ఇక్కడ మైక్ ఉంది అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక అక్కడ సంతోష్ మాట్లాడడం గమనించిన డైరెక్టర్ ఏం చేస్తున్నావు అక్కడ వచ్చాయి అని అనగానే సెటిల్ అయ్యారో చూసా వస్తాను సార్ అని అంటూ అందరినీ పలకరించి వెళ్ళిపోతాడు సంతోష్. మరోవైపు రాణిలాగా ఆరు అక్కడ చైర్లో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని సన్ గ్లాసెస్ ఉంటే ఎలా ఉంటాయంటావు అని గుప్తా గారిని అంటూ ఉండగా పళ్ళు కొరుకుతూ చూస్తూ ఉంటాడు గుప్తా. ఏంటి నా శక్తులు యూజ్ చేయొద్దు అన్నారు, అసలు మాటలు కూడా మాట్లాడొద్దా, డౌట్లు కూడా అడగొద్దా అని అంటూ ఉండగా నీ పిల్ల పిచ్చుకలు ప్రాబ్లంలో ఉన్నారని తెలిసి ఎందుకు ఇలా చేస్తున్నావు అని అంటూ ఉండగా నేను టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అంటూ మను వైపు చూపిస్తుంది ఆరు. ఆ బాలిక నీ పిల్ల పిచ్చుకలని కాపాడుతుంది అనుకుంటున్నావా అని గుప్తా గారు అనగానే దాని మీద నమ్మకం లేదు, అది ఉన్న పరిస్థితి పైన నమ్మకం ఉంది అని అంటూ ఉంటుంది ఆరు. ఇక అప్పుడే రణ్వీర్ మనుషులతో ఇంటి ముందుకు వచ్చి మనుకి కాల్ చేసి నా మనుషులతో వచ్చాను అని చెప్పేస్తాడు. అప్పుడు మనోహరి ఈ ఒక్కసారి వదిలిపెట్టు రణ్వీర్ అని బ్రతిమిలాడుతున్నా లేదు నువ్వు తప్పుకో లేదంటే అని బెదిరిస్తూ తన మనుషులతో వెళ్ళి అంజలిని తీసుకురండిరా, ఎవరైనా అడ్డం వస్తే చంపేసి తీసుకురండి అని వాళ్ళకి చెప్పిన మాటలు విన్న మనోహరి షాక్ అవుతుంది. విన్నావా మనోహరి, ఇక నీ చాయిస్ అని అంటూ కాల్ కట్ చేస్తాడు. ఇక మనుషులు లోపలికి వస్తుండడం గమనించిన గుప్తా కంగారుగా అదిగో దుండగులు వస్తున్నారు అంటుండగా సన్ గ్లాసెస్ అంటూ సన్ గ్లాసెస్ని పెట్టుకొని కూల్గా కూర్చుంటుంది ఆరు. ఇక మనోహరి లోపలికి పరిగెత్తి ఆ డోర్స్, కర్టెన్స్, విండోస్ అన్నీ క్లోజ్ చేసేస్తుంది. పిల్లలు వచ్చి మేము బయట ఆడుకుంటాం, ఎందుకు క్లోజ్ చేస్తున్నారు అని అడుగుతూ ఉండగా ఇక లేదు లేదు ఇంట్లోనే ఆడుకోండి అంటూ నేను ఆడతాను మీతో పాటు అని మను అనగానే ఏం గేమ్ అని అడుగుతూ ఉంటారు అందరూ. హైడ్ అండ్ సిక్, ఒక్కరు బయటకు వస్తే అందరూ బయటకు వచ్చేస్తారా, ఈసారి అలా కాకుండా నేనే వచ్చి అందరినీ పట్టుకుంటాను అని మనోహరి అంటూ ఉంటుంది. పిల్లలందరూ దాక్కోవడానికి వెళ్ళిపోతారు. తలా ఒక రూమ్లో ఒక్కొక్క కబోర్డ్లో దాక్కుంటారు పిల్లలందరూ. ఇక దుండగులు లోపలికి వచ్చి డోర్స్ని కొడుతూ ఉంటారు, కానీ ఆ డోర్స్ ఓపెన్ అవ్వవు. మరోవైపు టేబుల్ దగ్గరున్న బాగి అమర్ మాట్లాడుకుంటూ ఉంటారు. మీరు చేసింది కరెక్టేనంటారా, పిల్లలు సేఫ్గా ఉంటారా అని అడుగుతూ ఉంటుంది బాగి. అప్పుడు అమర్ చాలా సేఫ్గా ఉంటారు అని అంటూ ఉంటాడు అమర్. ఆ మాటలన్నీ విన్న డైరెక్టర్ వీళ్ళకి ఎంతమంది పిల్లలు అని అనగానే నలుగురు పిల్లలు అని అంటూ ఉంటాడు సంతోష్.
అవునా అని అతను ఆశ్చర్యపోతూ ఉండగా మొదటి భార్య పిల్లలు అని సంతోష్ చెప్పగానే నీకేమైనా పిచ్చి పట్టిందా, ఇలా రెండో వైఫ్తో వచ్చిన వాళ్ళని తీసుకోవద్దని తెలీదా అని అంటుండగా కానీ అతను లెఫ్టినెంట్ అందుకే తీసుకోక తప్పలేదు అని అంటూ ఉంటాడు సంతోష్. ఆ తర్వాత అందరి మాటలు విన్నాక చిత్ర మైక్లోని మాటలు వింటూ ఉంటాడు డైరెక్టర్. మనం ఈ కాంపిటీషన్ని ఎలాగైనా గెలవాలి, ఆ ఫిఫ్టీ ల్యాక్స్ని అనాథాశ్రమంకి ఇవ్వాలి, నాలాగా మనో మరొకరు తిండి కోసం బాధపడకూడదు అని చిత్ర మాట్లాడిన మాటలు విన్న డైరెక్టర్ ఇంప్రెసివ్ అని అంటాడు. ఇతను ఆర్ఫనా అని అడుగుతుండగా అవును ఆమె ఆర్ఫనే, ఆ వచ్చిన ఫిఫ్టీ ల్యాక్స్ని అనాథాశ్రమంకి ఇవ్వాలి అనుకుంటుంది అని అనగానే ఓకే ఇంప్రెసివ్ అంటూ పైకి వెళ్ళి సెకండ్ రౌండ్కి వెళ్ళిపోదామా అని డైరెక్టర్ అనగానే మొదటి రౌండ్ కాకుండా సెకండ్ రౌండ్ స్టార్ట్ చేస్తారా అంటుంది బాగి. అప్పుడు అమర్ ఎలూస్ ఆల్రెడీ ఫస్ట్ రౌండ్ అయిపోయింది అంటాడు. ఎలా అని అడుగుతుండగా చూసావా మైక్, మనం మాట్లాడుకోవడమే ఫస్ట్ రౌండ్ అంటాడు అమర్. ఫస్ట్ రౌండ్ మేము మాట్లాడుకోవడమా అని డైరెక్టర్ని బాగి అడగనే అవును అంటూ సెకండ్ రౌండ్కి రమ్మని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడు. అక్కడ గేమ్స్ ఉంటాయి, గేమ్స్ జోన్కి వెళ్దామంటాడు అతను. ఇక అందరూ చిలిపిగా మాట్లాడుకుని ఉంటారు, మనం మాత్రమే తగాదాలు పడుంటాం, మనం ఓడిపోయాం అని అంటుంటుంది బాగి. ఫస్ట్ రౌండ్కే ఓడిపోయామంటారా ఎవరైనా, సెకండ్ రౌండ్లో గెలవాలని లేదా పద అంటాడు అమర్. చిత్ర ఫస్ట్ రౌండ్లో గెలిచినందుకు డైరెక్టర్ తనని మెచ్చుకున్నందుకు సంతోషపడుతూ వినోద్ వైపు చూస్తూ కళ్ళెగరేస్తుంది. కానీ వినోద్ మాత్రం సాటిస్ఫైడ్గా ఉండడు. ఇక సెకండ్ రౌండ్ని అమర్ బాగి గెలుస్తారా, పిల్లల్ని ఆ రౌడీల నుండి మను ఎలా కాపాడుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.